Hi friends, welcome to S K Y S. ఈరోజు వీడియోలో పాలక్ వెజ్ పులావ్ చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలైనా పెద్దలైనా చాలా ఇష్టంగా తింటారు. చేసుకోవడం కూడా చాలా త్వరగా అయిపోతుంది. ముందుగా పాలక్ వెజ్ పులావ్ కోసం రైస్ నానబెట్టుకోవాలి. రెండు గ్లాసుల బాస్మతి రైస్ని శుభ్రంగా కడిగి అరగంట సేపు నానబెట్టుకోవాలి. నార్మల్ రైస్తో కూడా చేసుకోవచ్చు. తర్వాత ఒక కట్ట పాలకూరని శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద ఒక గిన్నెలో హాఫ్ లీటర్ వాటర్ వేసుకుని మరిగించుకోవాలి. వాటర్ అలా మరుగుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని క్లీన్ చేసి పక్కన పెట్టుకున్న పాలకూర మొత్తాన్ని ఆ వాటర్లో వేసుకోవాలి. అలా మరుగుతున్న వాటర్లో పాలకూర వేసుకుంటే పాలకూర ఫ్లేవర్ కానీ కలర్ కానీ చాలా బాగుంటుంది. పాలకూరని వాటర్లో వేసుకున్న తర్వాత డిప్ చేసుకుని రెండు నిమిషాలు ఉంచుకుంటే సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత ఆ వాటర్లోంచి పాలకూర మొత్తాన్ని తీసుకుని బాగా చల్లారనివ్వాలి. పాలకూర బాగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ గిన్నెలోనికి వేసుకుని దానిలో కారానికి సరిపడా నాలుగైదు పచ్చిమిర్చిని తుంచి వేసుకోవాలి. అలాగే కొంచెం కొత్తిమీరను కూడా వేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్లుగా మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కుక్కర్ గిన్నెను పెట్టుకుని ఫైవ్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని అలాగే టూ స్పూన్స్ నెయ్యి కూడా వేసుకుని బాగా కాగనివ్వాలి. ఆయిల్ బాగా కాగిన తర్వాత కొంచెం జీలకర్ర, రెండు బిర్యానీ ఆకులు, రెండు యాలకులు, ఐదారు లవంగాలు, వన్ ఇంచు దాల్చిన చెక్క వేసుకుని ఆ మసాలా దినుసులను బాగా వేయించుకోవాలి. అవి బాగా వేగిపోయిన తర్వాత పొడవుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలను వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కొంచెం రంగు మారేంత వరకు వేయించుకుంటే సరిపోతుంది. అలా వేయించుకున్న ఉల్లిపాయ ముక్కల్లో రెండు టీ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని ఆ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి ముద్ద కూడా బాగా వేగిపోయిన తర్వాత రెండు పెద్ద టమాటాలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే కొన్ని క్యారెట్ ముక్కలు, కొన్ని బంగాళదుంప ముక్కలు, కొన్ని బఠానీలు కూడా వేసుకుని వేయించుకోవాలి. మీకు ఇష్టమున్న ఏ కూరగాయలనైనా ఇక్కడ తీసుకోవచ్చు. బీన్స్ కావచ్చు, కాలీఫ్లవర్ ముక్కలు కావచ్చు, ఏవైనా వేసుకోవచ్చు. ఆ కూరగాయ ముక్కలన్నింటినీ బాగా కలుపుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, కొంచెం సాల్ట్ వేసుకుని టమాటా ముక్కల్లో ఉన్న నీరంతా పోయి మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ టమాటాలు సాఫ్ట్గా అయ్యి ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి.
ఇక్కడ చూపిస్తున్నట్లుగా కూరగాయ ముక్కలు బాగా మగ్గిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత పాలకూర పేస్ట్ని వేసుకోవాలి. పాలకూర పేస్ట్ని కూరగాయ ముక్కల్లో బాగా కలుపుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు స్టవ్ని సిమ్లో పెట్టుకుని బాగా మగ్గించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ పాలకూర పేస్ట్ని బాగా మగ్గించుకోవాలి. పాలకూరని ఎంత బాగా మగ్గించుకుంటే పులావ్ టేస్ట్ అంత బాగుంటుంది. ఇక్కడ చూపిస్తున్నట్లుగా పాలకూర బాగా మగ్గిపోయి ఆయిల్ పైకి తేలిన తర్వాత వన్ టీ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర పొడి, వన్ టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని ఆ మసాలాలను రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. మసాలాలు కూడా బాగా మగ్గిపోయిన తర్వాత రైస్కి సరిపడా వాటర్ వేసుకోవాలి. నేను రెండు గ్లాసుల రైస్ తీసుకున్నాను కాబట్టి ఒక గ్లాస్ బాస్మతి రైస్కి one and half glass water చొప్పున త్రీ గ్లాసెస్ వాటర్ వేసుకుంటున్నాను. అదే నార్మల్ రైస్ తీసుకుంటే ఒక గ్లాస్ రైస్కి రెండు గ్లాసుల వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక్కసారి బాగా కలుపుకొని దానిలో హాఫ్ చెక్క నిమ్మరసం, తగినంత ఉప్పు, కొంచెం కొత్తిమీర తరుగును కూడా వేసుకుని ఒక్కసారి బాగా కలుపుకొని ఆ వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరుగుతున్నప్పుడు సాల్ట్ చెక్ చేసుకోవాలి. సరిపోకపోతే సాల్ట్ని అడ్జస్ట్ చేసుకుని నానబెట్టుకున్న రైస్ మొత్తాన్ని ఆ వాటర్లో వేసుకోవాలి. రైస్ అంతటినీ వాటర్లో వేసుకుని ఒక్కసారి బాగా కలిపి కుక్కర్కి మూత పెట్టుకుని టూ విజిల్స్ రానివ్వాలి. టూ విజిల్స్ వచ్చి ప్రెషర్ తగ్గిపోయాక మూత తీసి చెక్ చేసుకుంటే చాలా చాలా టేస్టీగా ఉండే పాలక్ వెజ్ పులావ్ రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. పాలకూర తినని వారికి కూడా ఇలా ఒక్కసారి రుచి చూపించండి. మళ్ళీ మళ్ళీ ఇదే చేయమని అడుగుతారు. మీరు కూడా ఈ ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే చిన్న లైక్ ఇచ్చి మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్కి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.